ఎక్కువగా ఆ పల్లెటూర్లలో లేదంటే పొలం పనులు చేసుకున్న వాళ్ళు ఎక్కువగా పాము కాట్లు గురవుతూ ఉంటారు. పాము కాటుకు గురైన వెంటనే కావాల్సింది ఏంటి అంటే యాంటీ వెనం అనేది కావాలి. అది ఆ పాము మన ఒంట్లోకి ఎక్కించిన విషాన్ని ఇమీడియట్గా విరగ్గొట్టేస్తుంది అనమాట. విరగ్గొట్టేసి మనిషిని బతికిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా కొంతమంది పరిశోధకులు ఒక వ్యక్తి రక్తంతో ఈ యాంటీ వెనం అనేది తయారు చేస్తున్నారు. దాదాపుగా అది success అయిందట పరిశోధకుల అంచనా ప్రకారం. ఎందుకంటే పాము విషం నుంచి అత్యంత విస్తృత స్థాయిలో రక్షణ కల్పించే విరుగుడు ఏంటి అంటే యాంటీ వెనం అనమాట. దాన్ని అమెరికా శాస్త్రజ్ఞులు అభివృద్ధి చేశారు. వందల సార్లు విషాన్ని శరీరంలోకి సొంతంగా ఎక్కించుకున్న పాములతో కాట్లు వేయించుకున్న వ్యక్తి నుంచి ఆ ఆ వ్యక్తిలోని రక్తాన్ని సేకరించి దీన్ని రూపొందించారంటే ఈ యాంటీవెనం. అమెరికాలోని విస్కాన్సిన్కు చెందిన తిమోతి ఫ్రీడ్కు సరీసృపాలు అలాగే విషసర్పాలు పట్ల ఆసక్తి ఎక్కువ. ఆయన తన నివాసంలో పదుల సంఖ్యలో పాములు ఇప్పటికీ పెంచుతూ ఉంటాడట. వీటిని ఎప్పటికప్పుడు కాటు వేయించుకుంటా ఉంటాడు, శరీరంలోకి విషం ఎక్కించుకుంటా ఉంటాడు. అలాగే స్వల్ప మోతాదులోనే విషం ఎక్కించుకోవడం మొదలు పెట్టాడంట. క్రమక్రమంగా డోసును కూడా పెంచుకున్నాడు. ఇప్పుడు అతని ఒళ్ళంతా కూడా అతని రక్తం అంతా మొత్తం విషంతో నిండి ఉంది. ఒక రకంగా ముందు ఆందోళన పడ్డాడంటే ఏమన్నా జరుగుద్దేమో అని, కానీ కొంచెం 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 పాయిజన్ ఎక్కించుకుంటే ఇప్పుడు పెద్దగా ఏం లేదు. దాదాపుగా ఆయన పద్దెనిమిది ఏళ్లలో ఒక ఎనిమిది వందల యాభై ఆరు, అది కూడా అతి భయంకరమైన విష సర్పాలతో కాట్లు వేయించుకున్నాడట. ఇందులో పదహారు రకాల ప్రమాదకరమైన పాము జాతులు కూడా ఉన్నాయంట. అయితే ఇప్పుడు ఈయనకేం కాలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా శాస్త్రవేత్తలు ఆయన నుంచి రక్తం సేకరించారు. ఆయన దానం ఇచ్చిన రక్తంతో సెంటీవ్యాక్స్ అనే ఒక టీకా తయారీ సంస్థ ఈ యాంటీవెనం తయారు చేసింది. ఇందుకోసం తిమోతి నుంచి సేకరించిన రెండు రకాల యాంటీబాడీలతో పాటు వారెస్పాడిబ్ అనే పదార్థాన్ని కూడా పరిశోధకులు వాడారట. అయితే పరిశోధనలో భాగంగా ముందు ఎలకల మీద శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ఎక్కించారు. మాంబాలు, కోబ్రాలు, కట్లపాములు ఇలాంటి చాలా భయంకరమైన జాతుల నుంచి సేకరించిన విషాన్ని వీళ్ళ ముందు ఆ ఎలకలకి ఎక్కించి వీళ్ళు తయారు చేసిన యాంటీవెనంని వాటికి ఇచ్చారట. అందులో యాంటీబాడీలు ఎలకల్లోని విషంతో చర్య జరిపాయి. విషాన్ని నిర్వీర్యం చేసే పదార్థాలు కూడా ఉత్పత్తి చేశాయి. ఇలా అన్ని రకాల విషయాలను నిర్వీర్యం చేసే యాంటీబాడీ మిశ్రమాన్ని శాస్త్రవేత్తలు ఇప్పుడు తయారు చేయగలిగారు. అయితే పరిశోధన ఇంకా ప్రాథమిక దశలోనే ఉందని చెప్తున్నారు. దీన్ని మానవులపై ప్రయోగించడానికి ఇంకా చాలా ఏళ్ళు పడుతుంది. తదుపరి దశలో ఇప్పుడు కుక్కల మీద ప్రయోగిస్తున్నారట, అలాగే గుర్రాల మీద కూడా ప్రయోగించబోతున్నారట. ఏదేమైనా ఇది కనుక పూర్తిగా అందుబాటులోకి వస్తే పాము కాటుతో చాలామంది మరణిస్తున్నారు. ఆ మరణాల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది.